హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజైతే మార్నింగే వీడియోని అయితే మీతో షేర్ చేస్తున్నాను. చూడండి, లక్కీ అయితే ఉదయాన్నే బయటికి వెళ్ళి దెబ్బ అయితే తగిలించుకొని వచ్చింది. చూడండి, కాలికి కాలు నొప్పి తీస్తూ ఉందో ఏమో, కాలు ఇలా పైకి ఎత్తుతూ ఉంది. నేను ఫస్ట్ గమనియలేదు, వచ్చి ఇక్కడే పడుకొని కాలు ఇలా పక్కకు అనుకుంటూ ఉందన్నమాట. తర్వాత చూశాను, ఎందుకు అలా చేస్తుందంటే ఇలా దెబ్బ తగిలించుకొని వచ్చింది. ఈరోజు ఉదయాన్నే లేచి దోమతెరంతా ఎలా పడితే అలా తీసేసి బయటకు పోవడానికని వెళ్ళింది. వెళ్ళి మరి దేంతో కొట్లాడి వచ్చిందో కాలుకైతే దెబ్బ తగిలించుకొని వచ్చింది. ఈరోజు నేను లేటుగా లేచాను కొద్దిగా, ఇంకా అందుకోసమని అది నాకంటే ముందనే వెళ్ళిపోయింది బయటికి. నేను లేచి వచ్చి చూస్తే లేవు, పప్పీస్ మాత్రమే ఉన్నాయి, లక్కీ లేదు. దోమతెర ఎలా పడితే అలా తీసేసింది. ఇంకా ఇప్పుడైతే మందు పెడదామనేసి ఇలా గ్లౌజులు అయితే వేసుకుంటున్నాను. అంటే కవ గ్లౌజులు అంటే కవర్ వేసుకుంటున్నాను అనమాట చేతికి. మళ్ళీ మీరు వేరే విధంగా అనుకోవద్దండి, మీరు ఎందుకంటే మనం కూడా కొద్దిగా కేర్ తీసుకోవాలి కదా, అందుకోసమని ఇలా చేతికైతే కవర్లు వేసుకొని మందు అయితే పెడుతున్నాను. ఇదైతే నాకడానికి వస్తుంది, పట్టుకున్నా కూడా అడుస్తుంది, పాపం నొప్పి ఎక్కువగా ఉన్నట్టుంది. మరి దేంతో గొడవ పడి వచ్చిందో తెలియదు. ఇంకా చూడండి, ఈ విధంగా నేను పెడుతుంటే అది నాకడానికి వస్తుంటే నేను అడుస్తున్నాను. ఇంకా బిస్కెట్లు అయితే వేసాను. బిస్కెట్లు ఫస్ట్ వేసి పాలు పోసి తర్వాత మందు అయితే పెడుతున్నాను అనమాట. పాపం నొప్పి తీస్తూ ఉన్నట్టుంది, అది నాకు అంటే దెబ్బ తగిలిన చోట నాకుంటా ఉందన్నమాట, నొప్పి తీస్తూ ఉన్నట్టుంది. ఇంకా పప్పీస్ రండి చూపిస్తాను. ఇదిగోండి పప్పీస్ అయితే లేచినాయి పప్పీస్ కూడా. ఇదైతే నేను టెన్ థర్టీకి తీసాను వీడియో అయితే. ఇంకా పప్పీస్ అయితే కొన్ని అయితే బయటకు వచ్చి పడుకున్నాయి. చూడండి, దోమతెర అంతా తీసి పడేసిపోయింది పక్కకి. ఎందుకు మరి ఈరోజు బయటికి వెళ్ళిందో తెలియదు. తొందరగా మామూలుగా అయితే నేను వచ్చి తీసేంత వరకు రాదు బయటికి. ఇదిగో చూడండి, ఇంకా లక్కీ ఇక్కడ పడుకుందనేసి పప్పిని ఇక్కడికైతే తెచ్చాను, అక్కడ క్లీన్ చేద్దామనేసి. ఇంకా క్లీన్ అయితే చేస్తాను. అక్కడ అన్ని పప్పీస్ని అయితే ఇక్కడ తెచ్చి పెట్టేస్తున్నాను. ఇవి కొద్దిసేపు ఇక్కడ ఉంటే నేను అక్కడ క్లీన్ చేయడానికి బాగుంటుంది. మళ్ళీ పప్పీస్ని అక్కడే పెట్టుకున్నానంటే నేను అక్కడ ఊడుస్తుంటే దీని కళ్ళల్లో దుమ్ము అందు పడుతుంది అనేసి ఇక్కడైతే పెడుతున్నాను. ఇంకా పప్పీస్ అయితే ఇప్పుడు పెద్దగా అయిపోయాయి, కొద్దిగా నన్ను బాగా గుర్తుపడుతున్నాయి. ఇంకా ఇక్కడైతే క్లీన్ చేస్తాను. ఇక్కడ పురకతో అంతా ఊడుస్తున్నాను. ఇక్కడ కడగడానికి ఏం లేదండి, కడిగితే ఫినాయిల్ అవి వేసి కడగొద్దన్నాడు. ఇంకా అందుకోసమని నీట్గా క్లీన్ చేసి దోమతెర అంతా తీసి పడేసింది కదా, దోమతెర అయితే ఈ విధంగా పెడుతున్నాను. ఇంకా ఈ డబ్బాకైతే ఇలా పెట్టేశానంటే నా నేను సాయంత్రం అవ్వగానే ఇంకా దోమలు లోపలికి పోకుండా సాయంత్రం ఫైవ్ థర్టీ సిక్స్కి అంతా ఇది వేసేస్తానమాట కిందికి. ఇంకా పప్పీస్ లోపల ఉంటాయి, లక్కీ కూడా లోపలనే ఉంటుంది. ఇదైతే వేసేస్తానమాట. మళ్ళీ మీరు క్లీన్ చేసేటప్పుడు చేతి కవర్లు వేసుకున్నారని మాత్రం అనొద్దండి, ఎందుకంటే మన జాగ్రత్త కూడా మనం తీసుకోవాలి కాబట్టి. ఇదంతా క్లీనింగ్ ఉంది కాబట్టి ఇలా వేసుకున్నాను. పప్పీస్ని పట్టుకోవడానికి, లక్కీని పట్టుకోవడానికి అయితే ఏమీ అవసరం ఉండదండి. ఇప్పుడైతే ఇదంతా క్లీనింగ్ ఉంది కాబట్టి ఇలా చేతికైతే కవర్ వేసుకొని ఇదంతా క్లీన్ చేస్తున్నాను. చూడండి, ఇప్పుడైతే ఇవన్నీ తీసేసాను. ఇంకా మ్యాట్స్ అలాగే క్లాత్ అవన్నీ ఉన్నాయి కదా, తీసేసి ఈ విధంగా నీట్గా అంతా క్లీన్ చేస్తున్నాను. ఎందుకంటే నీట్గా ఉండాలి కదా. టూ డేస్కి ఒకసారి అయితే క్లీన్ చేస్తున్నాను, డైలీ లేదు కానీ డే బై డే. ఈరోజు క్లీన్ చేస్తే మళ్ళీ రేపు చేయను, ఎల్లుండి చేస్తాను. అలా డే బై డే అయితే క్లీన్ చేస్తున్నాను. ఇంకా మా వారు వచ్చాక పప్పినైతే ఇంకా బయట వదిలిపెట్టాల్సిందేనండి, తప్పదు. ఎందుకంటే మాకైతే ప్లేస్ అయితే చాలా చిన్నగా ఉంది. ఇంకా ఇప్పుడు నడక వచ్చేస్తుంది, ఇంకా అవి ఉండడం లేదనమాట, అక్కడ వచ్చేస్తూ ఉన్నాయి. ఇంకా ఇబ్బంది ఎవ్వరికి ఉండకూడదనేసి ఇదిగోండి ఇంకా ఇప్పుడైతే క్లీన్ చేసేసి మళ్ళీ ఇవన్నీ వేసేసాను. గోనపట్టలు అలాగే నైటీ క్లాత్ ఇవన్నీ వేసేసి ఇంకా నీట్గా అయితే చేసేసాను. ఇంకా ఇప్పుడు చూడండి ఇంకా పప్పీస్ పాలు తాగుతున్నాయి. కొద్దిసేపు ఉండి వదిలిపెట్టేస్తాను ఇంకా లోపల. ఇంకా లక్కీకి అయితే దెబ్బకైతే మందు అయితే పూసాను. ఇంకా అది మళ్ళీ సాయంత్రం కూడా పూస్తాను. ఒక రెండు రోజులు పూసిందంటే తగ్గిపోతుంది. కానీ నొప్పి తీస్తూ ఉన్నట్టుంది పాపం. కొద్దిగా కాలు అంటే నడిచేటప్పుడు కాలుతో ఇబ్బంది పడుతూ ఉంది. ఇంకా ఈ రోజే ఎప్పుడు తగిలించుకుందో ఉదయాన్నే తగిలించుకున్నట్టుందండి. ఇంకా కొద్దిగా బ్లడ్ కూడా వస్తుంది. ఇంకా అందుకని మందు అయితే పెట్టేశాను. ఇంకా పిల్లలు చూడండి ఎలా ఉన్నాయో. ఇది అయితే పాలు తాగకుండా చూస్తూ ఉంది. ఇంకా ఇదైతే నేను కొద్దిసేపు ఇలా పట్టుకొని ఇలా అడుగుతున్నాను, ఎందుకమ్మా పాలు తాగడం లేదు నువ్వు అని. అని అంటే ఇది నా మొహంకెళ్ళే చూస్తూ ఉంది అనమాట. ఇప్పుడు ఇవన్నీ గుర్తుపడుతున్నాయి, నన్ను అయితే బాగా గుర్తుపడుతున్నాయి. చూడండి వాళ్ళమ్మ ఎలా నాకుతుందో. వాళ్ళమ్మ నాకు నేను ఎత్తుకున్నానని వాళ్ళమ్మ నాకెళ్ళి చూస్తూ ఉంది లక్కీ. ఇంకా చూస్తూ ఉంటే నేను లక్కీకి అయితే పట్టు అని ఇస్తుంటే నాకుతూ ఉందన్నమాట. తల్లి ప్రేమ కదండి, పిల్లల్ని ఇలానే చూసుకుంటాయి. ఇంకా చూడండి ఇప్పుడైతే లక్కీ పైన ఇలా పడుకోబెట్టాను. ఇంకా చూడండి చిన్న పప్పి అయితే దిగేసి వస్తుంది. ఇంకా తర్వాత మిగతా పప్పీస్ అయితే పాలు తాగుతున్నాయి. మరి ఇదైతే పాలు తాగలేదు ఎందుకో, అంటే ఫస్ట్ కొద్దిసేపు తాగింది, తర్వాత తాగలేదు. ఇంకా లక్కీ అయితే ఆ దెబ్బనే చూసుకుంటా ఉంది సార్కి. ఇంకా తర్వాత ఇదిగో చూడండి ఇంకా మిగతా పప్పీస్ పాలు తాగిన తర్వాత లోపల వదిలేద్దాం అనుకుంటుంటే ఇంకా లక్కీ ఏమో మరి లేసిపోవాలనికని ఉంది. కానీ నేనైతే ఇంకొక పప్పిని తీసుకుంటే చూడండి నేను ఎంత బాగా చూసుకున్నా దానికి ఎంత భయమో, నేను తీసుకుంటున్నానో ఏమో మరి లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా చూడండి ఇలా లోపలికి వెళ్ళిపోయి ఇంకా అదంతా క్లీన్ చేశాను కదా, చూసుకుంటా ఉంది. చూసుకొని ఇంకా ఇప్పుడైతే పప్పీస్ని తెచ్చి పెడదామనేసి చూస్తున్నాను. పక్కన ఏమన్నా శబ్దమైనా కూడా చూస్తుంది అనమాట లక్కీ. అంటే బయట కుక్కలు వేరే కుక్కలు అడుస్తుంటాయి కదా, అప్పుడు కూడా చూస్తూ ఉంటుంది అనమాట బయటకు వచ్చి ఇక్కడ వచ్చాయో ఏమో అనేసి. దీనినైతే ఇలా ఊపి పెడితే పెడితే కనుక బాగా నిద్రపోతున్నాయి అనమాట. దీనికి ఇలా అలవాటు అయింటే మా అబ్బాయి అయితే అమ్మ నువ్వు అలవాటు చేస్తే ఇంకా అవి రోజు అలానే ఊపాలి, ఇంకా అలా అయితేనే మళ్ళీ అవి ఒప్పుకుంటాయి, లేదంటే ఒప్పుకోవు అని చెప్తున్నాడు. ఇంకా అన్ని పప్పీస్ని అయితే వాటి హౌస్లో పెట్టేశాను. ఇదండి ఈరోజు మార్నింగ్ వీడియో. వీడియో నచ్చిందా? నచ్చితే ప్లీజ్ అండి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే రమేష్ RACHAPUDI అనే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి, thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం.